రైతు సోదరులకు నమస్కారాలు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే అక్టోబర్ పదహైదు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel ముక్కనారు my channel. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఒక బాక్స్ చూస్తే ఇరవై రెండు కిలో బాక్స్. ఇక్కడ సూపర్ టాప్ ఈరోజు ఐదు వందలు, నాలుగు ఎనభై, నాలుగు యాభై దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు యాభై, మూడు వందల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు యాభై, నాలుగు ఎనభై దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. ఒక మండీలో నాలుగు వందల యాభై, ఒక మండీలో నాలుగు ఎనభై, ఒక మండి నాలుగు డెబ్బై, ఒక మండీలో ఐదు వందలు. అలాగా ఒక్కొక్క మండీలో ఒక సూపర్ టాప్ అమ్మారు. మదనపల్లి టమాటా మార్కెట్ ఈరోజు సూపర్ టాప్ చూస్తే ఐదు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే కలి కోలారు టమాటా మార్కెట్లో ఇక్కడ పదహైదు బాక్స్, చిన్న బాక్స్, స్మాల్ బాక్స్. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే మూడు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు మాట్లాడుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, నూట ఎనభై, ఎనిమిది దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే రెండు వందల రూపాయల నుంచి రెండు యాభై, మూడు వందల దాకా అమ్మ అమ్మకాలు జరిగాయి. ఇక్కడ కూడా అంతే, ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అమ్మారు. ఒక మండీలో మూడు వందలు, ఒక మండీలో రెండు తొంభై, ఒక మండీలో మూడు ఇరవై, అలా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అమ్మారు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే మూడు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. గంట కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.